జమ్మలమడుగు తాలూకాలోని గండికోట ప్రాంతంలో గల పెన్నా నది పాయ. నీటితో పెన్నా నది సమృద్ధిగా ఉంది.
100 ఫీట్స్ ఉండదా సార్ డెప్త్?
ఉంటుంది. కోటలో శిథిలమైపోయిన బురుజులు, శిథిలమైపోయిన రంగరాయల దేవాలయ కట్టడాలను వీక్షిద్దాం.
ఇక్కడ నుంచి అక్కడికి ఎంత?
ఆలయ నిర్మాణం అద్భుతంగా ఉంది. రాతి కట్టడం చాలా అద్భుతంగా ఉంది. ఆలయం చుట్టూ రాతి కట్టడంతో నిర్మించిన ప్రహరీ కలదు.
ఏమనలే.
ఆలయంలో దాదాపు 100 రాతి స్తంభాలు కలిగి ఉన్నాయి.
నేను అందుకే నేను చూడలే, ఓపెన్ చేసి.
ఆలయంలో శిల్ప సంపద అద్భుతంగా ఉన్నది.
నువ్వే నాకు చూడమని ఇచ్చావు. పని చేయలే, పని చేయలే. రిపేర్ చేసేందుకు ఒక 60 రూపాయలు, ఫోటోలకు ఒక 60 రూపాయలు, రిపేర్ చేసినాక 540 రూపాయలు, అంతా 600 లెక్కి. తలా ఒక ఐదు కొనిచ్చా. పొద్దున పోయిన ఐదు తినొచ్చాము, 10 రూపాయలు ఐదు.
జయ విజయల విగ్రహ.
కోటలో ఆలయ నిర్మాణ కట్టడాలు అద్భుతంగా ఉన్నాయి. ప్రాచీన చిత్ర సంపదను తెలియపరుస్తున్నాయి. చూడండి, ఆలయ రాతి కట్టడాలు ఎంత అద్భుతంగా చిత్రించి ఆలయ నిర్మాణానికి ఉపయోగించారో. కోటలో నూతన గ్రామం రూపుదిద్దుకుంది. అనేక మంది ప్రజలు గండికోట ప్రాంతంలో నివాసాలు ఏర్పాటు చేసుకుని నివసిస్తున్నారు. సో ఆ గృహ నిర్మాణాలను చూడండి. కోట చుట్టూ ఉన్న పరిసర ప్రాంతాలను ఒకసారి అబ్జర్వ్ చేయండి. చుట్టూ కొండలు, కొండ మీద కోట నిర్మాణం అద్భుతంగా నిర్వహించారు. కోటలో నిర్మించిన కోట ధాన్యాగారం ఎంత అద్భుతంగా కట్టారో చూడండి. మూడు అంతస్తుల బిల్డింగ్లో ధాన్యాన్ని ఆ కాలంలో నింపుకొని ప్రజలకు అందించేవారు. కోటలో గల వివిధ మండపాలకి విశేష సూచిక. కోటలోని జుమ్మా మసీదు కట్టడాన్ని పరిశీలించండి. జుమ్మా మసీదు నిర్మాణం ఎంత అద్భుతంగా చేశారో అబ్జర్వ్ చేయండి. అక్కడ కనిపిస్తున్నది కోట ధాన్యాగారం. ధాన్యాగారం పక్కనే జుమ్మా మసీదు నిర్మాణం నిర్వహించారు. జుమ్మా మసీదులోని అంతర్భాగంలో గల గదుల నిర్మాణం అద్భుతంగా ఉన్నది. జుమ్మా మసీదు కట్టడ నిర్మాణం ఒకసారి పరిశీలించండి, ఎంత అద్భుతంగా నిర్వహించారో. మసీదు ఆవరణంలో వాటర్ ఫాల్స్ సంబంధించిన ప్రాంతం. మసీదు ముందరి భాగంలో నీటి కొలనులాగా ఏర్పాటు చేశారు. జుమ్మా మసీదు అంతర్భాగాలను పరిశీలించండి. కట్టడం ఎంత అద్భుతంగా ఉందో. అంతర్భాగ నిర్మాణం అద్భుతంగా ఉంది.
జుమ్మా మసీదు లోపలి భాగంలో గల గదుల అంతర్భాగాలు. సో ఒక గది నుంచి మరొక గదికి వెళ్ళడానికి డోర్ నిర్మాణం కావచ్చు. చూడు ఎంత అద్భుతంగా నిర్మాణం జరిగిందో చూడవచ్చును. జుమ్మా మసీదులో దాదాపు 200 గదులకు తాలూకు ప్రతి గదికి ఒక గది నుంచి మరొక గది వెళ్ళడానికి ద్వారం ఏర్పాటు చేశారు. జుమ్మా మసీదు ప్రాంగణంలో ఒక వేప చెట్టు, పూల చెట్టు, మరొక వేప చెట్టు, మరొక పూల చెట్టు కలదు. కోట ప్రాంతం పూర్తిగా శిథిలమైనప్పటికీ దేశవ్యాప్తంగా పలు ప్రాంతాల నుంచి సందర్శకులు ప్రతిరోజు వచ్చి కోట పరిసర ప్రాంతాలను వీక్షించి ఆనందిస్తూ ఉంటారు.